Hi friends, welcome back to my channel Lakshmi tailoring vlogs అండి మన ఛానలు. ఈ షాప్ పేరు ఆకృతి షాపు. ఈ షాప్ అడ్రస్ వచ్చి బాపట్ల జిల్లా నిజాంపట్నం మండలం రేపల్లె రేపల్లె బస్ స్టాండ్ పక్కనే ఆటో స్టాండ్ ఎదురే ఉండిద్దండి ఈ షాప్ అయితే. టూ మంత్స్ అవుతుంది ఈ షాప్ ఓపెన్ చేసి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లు అయితే ఉన్నాయండి ఇక్కడ. పట్టు saris, fancy saris, work saris, cotton saris, అలాగే dress materials, daily wear saris, readymade డ్రెస్సులు, టాప్స్, డోర్ కర్టన్స్, బెడ్షీట్స్ అవైలబుల్గా ఉన్నాయండి ఇక్కడ. ఇక్కడ చూస్తున్న పట్టు శారీస్ అయితే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఉన్నాయండి. మనకి ఈ శారీస్ వచ్చి ఆరు వేలు ఐదు వేలు ఉన్న రేంజ్లో ఉన్నాయి. కానీ ఇక్కడ మనకి రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే వస్తుంది. ఇక్కడ నేను ఈ శారీ చూపి చూస్తున్న శారీ అయితే ఆరు వందలు ఆరు వందల యాభై అలా అయితే ఉన్నాయి. ఏడు వందల యాభై రూపాయలు కూడా అలా పడుతున్నాయి. నేనైతే ఆన్లైన్లో ఆరు వందల యాభైకి అయితే నేను బుక్ చేశాను. ఇక్కడైతే నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే పడుతుంది. ఇక్కడైతే ఈ శారీస్ అయితే ప్రైజ్లు ఎంతో నేను చూడలేదండి. నా దగ్గర బాబు ఉండటం వల్ల అన్నీ ప్రతిదీ కూడా నేను షూట్ చేయలేకపోయాను. నేనైతే ఈ షాప్కి అయితే టూ టైమ్స్ అయితే వచ్చానండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ శారీ మనం చూస్తున్న శారీ అయితే వెయ్యి రూపాయలు ఎనిమిది వందలకి ఆ రేంజ్లో పడుతుంది. ఇక్కడైతే ఐదు వందల యాభై ఐదు రూపాయలు మాత్రం పడుతుంది. ఇప్పుడు చూపిస్తున్న శారీస్ అయితే అవి కూడా అయితే వెయ్యి రూపాయలు పన్నెండు వందలు అయితే మనకి బయట అయితే దొరుకుతున్నాయి. ఇక్కడైతే మనకు ఐదు వందల యాభై రూపాయలు పడుతుంది ఒక్కో శారీ అయితే. టూ శారీస్ తీసుకుంటే మాత్రం వెయ్యి రూపాయలకి అయితే ఇస్తున్నారు. ఇక్కడ ఈ శారీస్ పట్టు శారీస్ అండి. మనకి ఆరు వేల రూపాయలు ఉన్న శారీ అయితే రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మాత్రమే వస్తుంది. అదేవిధంగా ఈ శారీ కూడా మనకి మూడు వేల ఐదు వందల రూపాయల శారీ పదిహేడు వందల యాభై రూపాయలకి వస్తుంది. చాలా అంటే చాలా రీజనబుల్గా అయితే ఉన్నాయండి ప్రైజులు. ఎవరు కూడా మిస్ చేసుకోకండి. మీకు దగ్గరలో కనుక ఉంటే మాత్రం చూడొచ్చు, అంత రీజనబుల్గా ఉన్నాయి. నేనైతే ఈ శారీ తీసుకున్నాను. ఈ శారీ ఆరు వేల రూపాయల శారీ అయితే నాకు రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు వచ్చింది. ఇది పళ్ళు, ఇదైతే బ్లౌజు. కలర్ కాంబినేషన్ అయితే ఎలా ఉందో మీరైతే కామెంట్ చేయండి నాకు. నేను ఫుల్ అడ్రస్ అయితే నేను సరిగ్గా చెప్పాను లేదో నాకైతే తెలియదు. మీకైతే నేను ఇక్కడ ఫుల్ అడ్రస్ అయితే ఇచ్చేస్తున్నాను. వాళ్ళు ఇచ్చిన కవర్ మీద అయితే నాకు అడ్రస్ ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.